తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పాకాల రైల్వేస్టేషన్ ను గుంతకల్ డివిజన్ రైల్వే డిఆర్ఎం ఎం విజయ్ కుమార్ శనివారం సందర్శించారు. స్థానిక రైల్వే ఉద్యోగులు డిఆర్ఎంను పుష్పగుచ్చమించి శాలువాతో కప్పి సత్కరించారు. ప్రధానంగా రైల్వే స్టేషన్లో త్రాగునీటి సమస్య ఉందని, త్వరలోనే తాగునీరు ఏర్పాటు చేస్తామని అన్నారు. పలు సమస్యలపై స్పందించి త్వరలోనే శాశ్వత పరిష్కారం చూపుతామని పేర్కొన్నారు. పాకాల రైల్వేస్టేషన్ను మోడర్న్ రైల్వే స్టేషన్గా తీర్చిదిద్దామని అన్నారు. కాట్పాడి పాకాల మీదుగా తిరుపతి రైల్వే స్టేషన్ వరకు డబుల్ రైల్వే ట్రాక్ పనులు త్వరలోనే ప్రారంభిస్తారని పేర్కొన్నారు. ఉద్యోగస్తులు ప్రజల సౌకర్యార్థంగా పాకాల మీదుగా వెళ్లేటట్లు ప్రత్యేక రైళ్లు ఏర్పాటు చేస్తామని పేర్కొన్నారు. పాకాల ఇన్ఫాంట్ జీసస్ స్కూల్ దగ్గర బ్రిడ్జ్ నిర్మించాలని స్థానికులు కోరగా డిఆర్ఎం పరిశీలిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో రైల్వే అధికారులు, స్థానిక రైల్వే సిబ్బంది పాల్గొన్నారు.
నేను చెప్పినాను కరెక్ట్గానా?
ఎంత వాటర్ పర్ డే అవసరము అని చెప్పగలిగితే మేము ఒక ప్రాజెక్టు హంద్రీనీవా ప్రాజెక్ట్ వస్తుంది.
మూడు నుంచి అరగంట ఆగుతుంది సార్ లోకల్.
దాన్ని ఇక్కడ ఒక ప్రాజెక్ట్ లాగా మీకు నిర్మాణం చేయించి సత్య.
లేదు, ఆహా, ఒకటి ఉంది. అది
చేస్తాము. మీకు వాటర్ ఎంత రిక్వైర్మెంట్ అవసరం చెప్పగలిగితే మేము ఎంపీ గ్రాంట్స్తో ఒక ప్రాజెక్ట్ మీకు రెడీ చేసి
డివైడ్ అయిపోయింది సార్. ఆహా, దాంట్లో కొంచెం డివైడ్ అయిపోయినాం సార్.
మీకు
ఇంత
పాకాలో డెవలప్మెంట్ కావాల్సింది బోర్డుకి అన్ని పంపించాము.
లోకము లోకమౌంట్ ఇచ్చేసారు కదా, ఉన్నివ్వండి.
నోటీస్ ఇచ్చేసారు.
అది ఎట్లా బ్లాక్లో ఆగుతుంది అక్కడ అరగంట ముందు వెళ్ళినా కూడా.
శ్రద్ధ చూపెట్టగలిగితే గుంతకల్ తర్వాత డెవలప్మెంట్కి కావాల్సిన
అది ఈ రోజు కదా సార్, టెన్ ఇయర్ ట్వంటీ ఇయర్స్ నుంచి అట్లా ఉంది.
చెప్పారు లోపలే కోర్టు చేశారు. పోతే మీకు ఇక్కడ ఇన్ఫెంట్ స్కూల్ అని ఒకటి ఇచ్చింటారు. ప్రతిసారి వచ్చి అక్కడ ట్రాక్స్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కోసం అది మీకు ఇబ్బంది కలుగుతుందని అన్నారు. అది మా దృష్టికి వచ్చింది. వాళ్ళకి రిమూవ్ చేయమనేసి మీరు ఆర్డర్ కాపీ ఇచ్చేసి దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంటే ఫ్లైఓవర్ బ్రిడ్జ్కి ఈజీ గోయింగ్. పోతే ఇంకా డెవలప్మెంట్ కావాల్సింది మొత్తం ఆటోమేటిక్ సెట్ అవుతుంది. వాటర్ అది మేము వాటర్ చూసే బాధ్యత మాది. మీకు లీజుకి ఇచ్చింది రద్దు చేసి మీ కంట్రోల్ తెచ్చుకోవాలి.
నా ఇంకో కాపీ ఉందా?
సో ఇప్పుడు ప్రజెంట్గా పరిశీలన ప్రపోజల్లో ఉంది. సో దీన్ని పరిశీలించిన తర్వాత మేము కరెక్ట్గా చెప్పగలుగుతాము. సో ఏదైనా మెగా యాక్టివిటీ కోసం మేము ట్రై చేస్తున్నాము. అది ఇప్పుడు ఖచ్చితంగా ఓన్లీ పరిశీ పరిశీలించి ఆ పైన ఫెసిలిటీస్ ఇవన్నీ ఏమేమి కావాలో ఇవన్నీ అసెస్ చేసిన తర్వాత మాత్రమే మేము చెప్పగలుగుతాం.
ల్యాండ్ సార్ ఎక్కువగా ఉంది సార్ ఇక్కడ లోకల్ షెడ్ కానీ.
అంటే మనకి అంటే మన ప్రీవియస్గా ఇది major M G coaching point cum loco steam loco interchanging point ఉండేది. సో ఆ విధంగా బిట్రగుంట కానీ పాకాల కానీ ఒకప్పుడు well established railway colonies. So తర్వాత ఎంజీ నుంచి డీజీ అయిన తర్వాత, తర్వాత మిగతా యాక్టివిటీస్ వచ్చిన తర్వాత స్టీమ్ నుంచి డీజిల్, డీజిల్ నుంచి ఎలక్ట్రికల్ వచ్చేసిన తర్వాత ఈ కొన్ని యాక్టివిటీస్ వైండ్ అప్ అయినాయి. ఇప్పుడు మళ్ళా ప్లేస్ని బట్టి కొన్ని ఫ్యూచర్ యాక్టివిటీస్ కోసం ప్లాన్ చేస్తున్నాం. సో అది ఇప్పుడు ప్రపోజల్లో ఉంది.
అలాగే తిరుపతి పాకాల నుండి ట్రావెలింగ్ ఎక్కువసేపు పడుతుంది సార్ ప్యాసింజరు.
ఓకే ఓకే
ఈ డబుల్ లైన్ ఉంది, ఇంతవరకు అమలు చేయలేదు. దానివల్ల ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు.
సో డబుల్ లైన్ కాట్పాడి నుంచి ఇక్కడ వరకు డబుల్ లైన్ ప్రపోజల్లో ఉంది.
ఉమ్.
సో ఆ ప్రపోజల్ కూడా మేము సబ్మిట్ చేసాము. రైల్వే బోర్డు కొన్ని రోజుల్లో దాన్ని ఆమోదపరితం చేయొచ్చు అని అనుకుంటున్నాం.
ఏమన్నా చేస్తున్నారు సార్ హైటెక్ మోడల్? ఎందుకంటే ప్లేస్ వేస్ట్ కాకుండా హైటెక్ సిటీ లాగా హైటెక్ మోడల్ ఎంప్లాయీస్ కానీ చేయగలిగితే లేటెస్ట్గా ల్యాండ్ కూడా కలిసి వస్తుంది. దాని మీద కూడా మీరు కొత్త డిజైన్.
అంటే ఫ్యూచర్ డెవలప్మెంట్ని బట్టి దాని ప్రకారంగా క్వార్టర్స్ కూడా ఆ విధంగా న్యూ ఆర్కిటెక్చర్తో కంఫర్ట్గాను ప్లస్ మల్టీ స్టోరేజ్ బిల్డింగ్ రాబోతాయి.
Okay, thank you.
Visit ఏంటంటే మేము సెక్షన్ విజిట్, రొటీన్ ఇన్స్పెక్షన్స్ ఇవన్నీ చేయాలి. అందువల్ల దాని ప్రకారం వచ్చాము.